పెద్ద కూరపాడు శివుడు అడుగెట్టాడు హలో అడుగు పెడుతున్న అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్ని అంతలేదు నిద్రపోయా కూడా లేచేస్తే పద ఓ పక్క పక్క అయిన నువ్వే నన్ను గెలిపించాలా కదా చివుడు సర్లే లొకేషన్ బలే ఉంది కదా అన్ని నువ్వు పెంపుదేవా భయపడ్డారు కదా బిడ్డ ఎవరు నువ్వా ఈ మహల్ కి సంరక్షకుణ్ణి నువ్వు రక్షకులా లేవు రాక్షసులా ఉన్నావు పది రూపాయలు ఇస్తాను కేటా తీసుకో we break, so great. break, break, so great. break, so great. కట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆ ఆఫ్ నీ కరో రారా నో పాదరాలు లింగే పంచాడా ఎనీథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా దీరా ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఆశాలు పండగ చేసుకుంటున్నారు పాటలు అంటే పాటలు మూడు కొడులు దేదా ఏదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లో ఎంటర్ అయితే గానీ కొట్టుకోదు గీలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటారు కదా గీలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే దొడుచుకోని సతా ఆ టిఫిన్ రెడీ ఏదరా చట్నీ ఆ పల్లి చట్నీ ఎస్ ఎవడ నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం అహా ఇలాంటి ఐటమ్ సోలో తీసుకోరాకూడదే కండిషన్ ఉంది కదా మరి దీనివాలం చేశారు హలో ఇది మా అనువైతే మా జేజేమను మెల్లేసింది ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా అర్థమైందా గొంతుక నీ గా ఉంటే చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తారు కానీ గొంతులు కోయర్లే చెప్పి చూడండి అయినా ఇలాంటి టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందు నిజంగా దేవుంటే దర్చుకొని దత్తారు ఆడాలంటున్నా మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ధైర్యం ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టదని ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్సెబ్బాలా ఈ రోజుల్లో ఆడవాళ్ళు తెలుసుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్

ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసుగా శివడని గేదికి పంది కాదు అయిన ఆడలు మగోళ్ళకి మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు గానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతానియా నేను రెడీ ఏయ్ బార్బీ దానికి నువ్వు లిప్లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడుతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా புஜம்மா புஜ்மா நைன் ஜீரோ ஒன் ஜீரோ போர் ஜீரோ ஃபைவ் எயிட் செவன் புஜம்மா எந்திரது బుజ్జమ్మ త రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటప్ అనియా నా పత్తిగా నీలో చాలా చిత్రాలు చిత్రాలున్నారా ముందు ముందు శాల చూపిస్తలే శివుడు అయితే పాడుకో అలా చెప్పు లైవ్ రాయా ఏంట గేద వచ్చి ముద్దు పట్టిందా పీడగలా ఉంటుందిలే ఇంకా పడుగో హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే బుజ్జ నీకో శుక్రాత్రి హలో ప్రభుదేవా ん <laughs> <laughs> <laughs>